ముందుగా శ్యామలాంబ తల్లికి నాకు ఇంత జ్ఞానాన్ని జ్ఞానాన్ని అందించిన నా గురువైనటువంటి బ్రహ్మర్షి సుభాష్ పత్రిజీ గారికి నా ఆత్మ ప్రణామాలు తెలియజేసుకుంటూ ఆత్మ బంధువులందరికీ ఆత్మ ప్రణామాలు అండి. మెహర్ బాబా మెహర్ బాబా గారు భారతదేశం అందు ఎంతో మంది ఉన్నతమైన గురువులు ఉన్నారు. ఆయనలో ఈయన ఒక ప్రముఖ ఆధ్యాత్మిక గురువు అండి. ప్రముఖ ఆధ్యాత్మిక గురువు. ఈయన పద్దెనిమిది వందల తొంభై నాలుగు ఫిబ్రవరి ఇరవై ఐదు జన్మించారు. మైకా ఫిబ్రవరి ఫిబ్రవరి ఇరవై ఐదున పద్దెనిమిది వందల తొంభై నాలుగు ఫిబ్రవరి ఇరవై ఐదున జన్మించారండి. పర్షియన్ దంపతులైన షిరియార్జీ షిరీనుమాయి అనే ఇద్దరు దంపతులకు జన్మించారు. వాళ్ళు జో జోరాస్టర్ మతానికి చెందిన వాళ్ళండి. మెహర్ బాబా అసలు పేరు మెర్విన్ షెరియార్ ఇరానీ ఆయన అసలు పేరు. అంటే సద్గురువులు భూమి మీదకి వచ్చిన తర్వాత వాళ్ళకి ఆటోమేటిక్గా చిన్నప్పటి నుంచి ఆధ్యాత్మిక చింతన ఉంటుందండి. ఆ ఆధ్యాత్మిక చింతనతోనే ఆయన తెలుసుకోవాలి, వాళ్ళకి ఇంకా ఏమో అని తెలుసుకున్న తపనతోనే పెరుగుతారు వాళ్ళు. అలా పెరుగుతున్నప్పుడు ఆయన స్కూల్కి వెళ్తున్నారు. స్కూల్కి వెళ్తున్నప్పుడు అక్కడ హజియత్ బాబా అనే ఒక స్త్రీ, ఆమె ఒక స్త్రీ ఆమె దగ్గరికి ఈయన పిలిచి ఈయన నుదుటి మీద ముద్దు పెట్టిందట. ఆమె పెట్టగానే ఈయన బాహ్య స్మృతి కోల్పోయారండి. బాహ్య స్మృతి కోల్పోయారు. బాహ్య స్మృతి అంటే నేను శరీరం అన్న విషయం కోల్పోవడమే బాహ్య స్మృతి. అది కోల్పోయారు. అది కోల్పోతాం ఎప్పుడో శరీరం సమాధి స్థితికి వెళ్తాం మనం. ఆ స్థితిలోనే కొన్ని సంవత్సరాలు ఆయన ఉన్నారండి. అలా పెరిగి పంతొమ్మిది సంవత్సరాలు వచ్చిన తర్వాత ఆయన ఆధ్యాత్మిక అన్వేషణ మొదలుపెట్టారు. ఆ ఆధ్యాత్మిక అన్వేషణలో భాగంగానే ఐదుగురు సద్గురువులు కలిశారండి. ఒకటి హజియత్ బాబా, రెండు షిరిడి సాయిబాబా, మూడు ఉపాసని మహారాజ్, నారాయణ మహారాజ్ అండ్ తాజుద్దీన్ బాబా. వీళ్ళ ఐదుగురు సహాయ సహకారాలతో ఆయన విశ్వ కార్యక్రమాలు చేయడం మొదలుపెట్టారు. ఇలా ఆయన విశ్వ కార్యక్రమాలు చేస్తూ చేస్తూ పంతొమ్మిది వందల ఇరవై రెండులోని విశ్వం గురించి కార్యక్రమాలు అందరినీ చేస్తూ, అందరినీ మోటివేట్ చేస్తూ, అందరికీ క్లాసులు చెప్తూ శిష్యుల్ని ఏర్పాటు చేసుకున్నారండి. శిష్య బృందాన్ని ఏర్పాటు చేసుకున్నారు. ఈ బృందానికి ఏర్పాటు చేసి గురువు అంటే ఎవరండి? అజ్ఞానాన్ని తొలగించి జ్ఞానం వైపు తీసుకెళ్తారు గురువు అనేవాడు. ఈయన పంతొమ్మిది వందల ఇరవై ఐదు జూలై పది నుండి తుది శ్వాస విడిచినంత వరకు మౌన దీక్ష చేశారండి. సుమారు నలభై మూడున్నర సంవత్సరాలు మౌన దీక్ష చేశారండి ఆయన. మౌనం అంటే సామాన్య విషయం కాదండి. ఒక గంట నోరు ముయ్యండి తెలుస్తుంది అది ఎంత కష్టమో మౌనం కొన్న ఇది. అందులో మౌనం కొన్న శక్తి తెలియాలంటే ఒక రోజంతా ఉండండి.
ఒక రోజు మౌనం చేస్తే ఆషామాషి శక్తి కాదు అది. ఆయన ఏం తెలియజేశారు అని అంటే, నోరు మాట్లాడడం ఆపితే మనస్సు మాట్లాడుతుంది, మనస్సు మాట్లాడటం ఆపితే బుద్ధి మాట్లాడుతుంది, బుద్ధి మాట్లాడటం ఆపితే హృదయం మాట్లాడుతుంది. ఈ హృదయాన్ని నువ్వు నిలపగలిగితే ఈ జీవాత్మ తన్ని తన్ను వ్యక్తం చేసుకోగలుగుతుంది, అప్పుడు నీకు ప్రసన్నం అవుతుంది ఈ జీవాత్మ అని చెప్పారు. మౌనంలో ఉన్న పవర్ అది. అంటే నువ్వు ఎంత మౌనంగా ఉంటావో, నీ మనస్సు నిలపగలుగుతావో, బుద్ధిని నిలపగలుగుతావో, హృదయాన్ని నిలపగలుగుతావో, ఈ జీవాత్మ సమాధి స్థితికి వెళ్తుందండి. అదే పరమాత్మ స్థితి అనమాట. ఆ స్థితే నీవు అంటే నీవు జీవుడు అని తెలియజేసే స్థితి అదే. నిన్ను నువ్వు తెలుసుకో. రమణ మహర్షి చెప్పింది ఆ మౌనం అదే. రమణ మహర్షి ఎందుకు మౌనం చెప్పారంటే మౌనంలో ఉన్న శక్తి. ఎప్పుడైతే నీవు మౌనం చేస్తావో నిన్ను నీవు తెలుసుకోగలుగుతున్నావు. అంతవరకు నీ బాహ్య స్థితిలో ఉంటావు, ఈ శరీర స్థితిలో ఉంటావు. అంతర్ప్రయాణం చెయ్యాలి, ఆ స్థితిలోకి వెళ్తేనే అప్పుడు నిన్ను నీవు తెలుసుకోమంటావు. ఈ మహానుభావులు అందరూ తెలియజేసింది అదే. అలాగే కోటాను కోట్ల సంవత్సరాలు ఈ జీవుడు రాయి స్థితి నుంచి ఖనిజ స్థితికి, ఖనిజ స్థితి నుంచి వృక్ష స్థితికి, వృక్షం నుండి ఎనభై నాలుగు లక్షల జీవరాశులన్నీ ఎత్తిన తర్వాత మానవ జన్మ వస్తుంది. మానవ జన్మలో మాత్రమే పరమాత్మలో ఐక్యం అవ్వగలగని చెప్పారండి మహానుభావులు. అసలు ఇవన్నీ ఇప్పుడు మనం చెప్పుకుంటాం కానీ అప్పుడే ఆయన చెప్పారు, ఇన్ని జన్మలు నీవు ఎత్తి మానవ జన్మ ఎత్తితేనే ఆ పరమాత్మలో నీవు ఐక్యం అవ్వగలవు అని ఆ రోజే చెప్పారు ఆయన. ఆయన చెప్పారు ఇంకొక మాట, నిజంగా పూజలు, హారతులు, ఈ దండలు వేయడాలు ఇవేవి నన్ను చేర్చవు, నీవు ప్రేమగా ఉంటేనే నన్ను పొందగలవు అని చెప్పారండి. ప్రేమ అంటే ఏమండి? ఆయన్ని ప్రేమించడం కాదండి, నిన్ను నీవు ప్రేమించుకుంటే సకల జనుల్లో సకల జీవరాశులను ఎప్పుడైతే నువ్వు ప్రేమిస్తావో అప్పుడే ఆయన్ని పొందగలవు అని అన్నారు. అంటే ఎందుకు ఆ మాట అన్నారు అని అంటే, ఆయన సకల జీవుల్లో సకల రాశుల్లో ఉన్నది ఆయనే కదా. ఆ మాట ఆయన తెలియజేశారు. నువ్వు ఎప్పుడైతే సకల జనుల్ని ప్రేమిస్తావో, సకల జీవుల్ని ప్రేమిస్తావో, జీవరాశుల్ని ప్రేమిస్తావో, సాటి మనిషిని ప్రేమిస్తావు, నిన్ను నువ్వు ప్రేమించుకుంటావో అప్పుడే పరమాత్మను పొందగలవు. ఇది దాని అర్థం ఆయన చెప్పింది. ప్రేమ ప్రేమ ప్రేమించు ప్రేమించు అంటే అర్థం అది. మనకు తెలీదు, ఆయన్నే ఆరాధిస్తూ కూర్చుంటున్నాము కానీ కాదు, అందరిలోనే ఆయన్ని చూడగలిగే శక్తి రావాలి మనకి. ప్రతి వ్యక్తిలో ఉన్నది పరమాత్మ. ఇవి గుర్తు చేయడానికే వీళ్ళు భూమి మీదకి వస్తారని మహానుభావులు అందరూ ఊరికనే భూమి మీదకి రారు. భగవంతుడు శ్రీకృష్ణ పరమాత్మ భగవద్గీతలో చెప్పాడు, యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారతి అభ్యుత్థానమ ధర్మస్య తదాత్మానం సృజామ్యహం. ఎప్పుడైతే ధర్మం నశించిపోతాదో, అధర్మం పెరిగిపోతాదో, సత్యం అసత్యం పెరిగిపోతూ ఉంటుందో, సత్యం మాట్లాడమే ప్రజలు మర్చిపోయి ఉంటారో, ఈ అజ్ఞానంలో మునిగిపోతుంటారు, వాళ్ళందరినీ ధర్మ మార్గంలో నడిపించడానికి నేను వస్తానని చెప్పారండి. అలాగే చెప్పారు, పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చతుష్టుల ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే. అంటే దాని అర్థం ఆయన చెప్పాడు, ఎప్పుడైతే సజ్జనులను రక్షించడానికి దుష్టుల్ని శిక్షించడానికి, ధర్మ సంస్థాపన చేయడానికి ప్రతి కాలంలో నేను అవతరిస్తూ ఉంటూనే ఉంటా. అలా అవతరించిన ఆధ్యాత్మిక గురువులండి ఒక షిరిడి సాయిబాబా, సత్య సాయిబాబా, మెహర్ బాబా, రామకృష్ణ పరమహంస, రమణ మహర్షి అందరూ కూడా అలా జన్మ తీసుకొని వచ్చారు. ఎందుకు మనల్ని మనం మర్చిపోతున్నాము, అసత్యంలో మునిగిపోతున్నాము, సత్యాన్ని మర్చిపోతున్నాం, ధర్మంలో జీవించడం మర్చిపోతున్నాం. ఇది గుర్తు చేయడానికి, ఇది చెప్పడానికి ఆ మహానుభావుడు, ఆ పరమాత్మ వీళ్ళ రూపంలో వచ్చి మనకు చెప్తున్నారు. అరే నాయనా, నిన్ను నువ్వు మర్చిపోతున్నావురా, నిన్ను నీవు తెలుసుకో, నిన్ను తెలుసుకోనంత వరకు నీవు అజ్ఞానంలోనే ఉంటావు అని చెప్పిన మహానుభావులండి. రమణ మహర్షి మౌనం చెప్పారండి, షిరిడి సాయిబాబా ఓర్పు చెప్పారండి, శ్రద్ధ సబూరి. మన సత్య సాయిబాబా ప్రేమ సేవ చెప్పారండి, మెహర్ బాబా ప్రేమ చెప్పారండి. ప్రేమ అంచడం అంటే అంత సామాన్య విషయం కాదండి. ప్రేమ అంటే బాహ్యంగా మీరు చూస్తున్నారు, అంతర్ప్రేమ చూడండి, అది చిన్న విషయం కాదు. నిన్ను నీవు ప్రేమించుకుంటూ అందరినీ ప్రేమించాలి. అందరి పట్ల ప్రేమ అంత ఈజీ అండి కలగడం. ప్రేమ కలగాలంటే క్షమించే గుణం ఉండాలండి. క్షమించే గుణం వస్తేనే నువ్వు ప్రేమించగలవు. అది చిన్న విషయమా? క్షమించు. నేను ఒక వ్యక్తి బాధ పెట్టాడు, నువ్వు క్షమించాలి అంటే ఆ విషయాన్ని నువ్వు మర్చిపోవాలి. మరుపు అనేది ఇవ్వదుగా మనస్సు. మనస్సు మరుపు అనేది ఇవ్వనప్పుడు నువ్వు ఆ వ్యక్తిని ఎలా క్షమించగలుగుతావు? కానీ క్షమించగలగాలంటే మనస్సును శూన్యం చెయ్యాలండి. మనస్సును శూన్యం చెయ్యాలంటే నువ్వు సాధన చెయ్యాలి. మౌనం ఎందుకు చెప్పారు అని అంటే ఏదో మాట్లాడకుండా ఉండిపోతే మౌనం కాదు, ధ్యానమే నీకు మౌనం. ఎప్పుడైతే నీవు ధ్యాన సాధన చేస్తావో కూర్చొని మనస్సును నిలపగలదు. మనస్సు ఎప్పుడైతే నీ కంట్రోల్లోకి వచ్చి అది మౌనం వహిస్తాదో అప్పుడు నీలో ఈ ప్రేమతత్వం, క్షమాగుణం ఇవన్నీ బయటకు వస్తుంటాయి. అప్పుడు విడిచిపెడతాం ప్రతిదీ. మనల్ని అన్న వాళ్ళని విడిచిపెట్టేస్తాం, మనం ఎవరినైనా అడిగినా క్షమాపణ చెప్తాం. ఇలాంటి స్థితి రావాలంటే నువ్వు ఎంత సాధన చెయ్యాలి. ఇలాంటి మహానుభావులందరూ భూమి మీదకు వచ్చి ఇవి సత్యాలే చెప్పారండి, ఇవే చెప్పారు. నాయన, నిన్ను నువ్వు మర్చిపోతున్నావు, నిన్ను మర్చిపోతున్నావు, తెలుసుకో తెలుసుకో. అజ్ఞానంలో ఉండిపోతున్నావు, జ్ఞానంలోకి వెళ్ళు. జ్ఞాన మార్గం. గురువు అంటే ఎవరండి? చీకటి, అజ్ఞానం. దానిలో నుంచి వెలుగనే జ్ఞానాన్ని చూపించడానికి ఆయన మార్గం చూపిస్తాడండి. చేయి పట్టుకొని తీసుకోండి. ఎప్పుడు ఎక్కడ నీకు అవసరమో అప్పుడు వచ్చి మళ్ళీ నిన్ను కాపాడుతారు. కానీ నీకు మార్గాన్ని మాత్రమే చూపిస్తారు. ఆ మార్గంలో నడవాల్సింది ఎవరండి? మనమండి. అంతేగాని నువ్వు గాల్లో దీపం పెట్టి నువ్వే కాపాడంటే ఎలా అవుతుందండి? ఆయన మార్గం చూపించాడు, ఆ మార్గంలో నువ్వు నడాలి, ప్రయత్నం చెయ్యాలి. నిన్ను నువ్వు ఉద్ధరించుకోవాలంటే నువ్వు ప్రయత్నం చెయ్యాలి, కూర్చోవాలి, సాధన చెయ్యాలి. సాధనా మార్గాలు సవా లక్ష ఉన్నాయి, ఏదైనా పర్వాలేదు, ఇదే గొప్ప అని చెప్పడానికి ఏదీ లేదు. ప్రతి గురువు కూడా వాళ్ళ సాధన చేసి వాళ్ళు తెలుసుకొనే చెప్తారు మనకి, నాయన ఈ సాధన చెయ్యు, నేను నన్ను నేను ఇలాగే తరించుకున్నాను ఈ సాధనలోని ప్రతి గురువు చెప్తారు. కాబట్టి ఏ సాధన అయినా సరే ఆ సాధనని పట్టుకోవాలి. ఆ గురువు పట్ల శరణాగతి ఉండాలండి. శరణాగతి లేకపోతే నువ్వు ఎంత భక్తిగా ఉన్నా, ఎంత ఆయన ఆరాధించినా, ఎంత ప్రేమించినా అదంతా అనవసరం అయిపోతుంది. శరణాగతి ఉంటేనే నువ్వు భగవంతుడిని చేరగలవు. గురువు పట్ల శరణాగతి ఉండాలి, భగవంతుడి పట్ల శరణాగతి ఉండాలి. ఆయన పాదాలని ఎప్పుడైతే నీవు పట్టుకుంటావో ఆయన అప్పుడు నిన్ను తీసుకెళ్తాడు భగవంతుడి దగ్గరికి. అంటే నువ్వు సాధన చెయ్యు, గురువు మీద విశ్వాసం ఉంచు. నా గురువు ఇది చెప్పాడు, ఈ సాధన నేను చెయ్యాలి, కళ్ళు మూసుకోవాలి, నన్ను నేను తెలుసుకోవాలి, నేనెవరని నన్ను నేను తెలుసుకోవాలి. తెలుసుకోవాలి అని అంటే నీ మనస్సు అడ్డులో ఉంది నీకు, దాన్ని ఆపు చాలు. మనస్సును ఎప్పుడు ఆపావో ఈ జీవాత్మ ఎవరు, ఆ పరమాత్మ ఎవరు, అసలు ఆ పరబ్రహ్మం ఎవరు, ఎక్కడి నుంచి వచ్చాము, ఇదంతా మనకి తెలిసిపోద్ది. సాక్షాత్ పరమాత్మ వచ్చి చెప్పాడండి మనకి. మరి మనం వినాలా వద్దా? ఎందుకు చెప్పాడు ఆయన? చెప్పాడుగా, ధర్మం నశించిపోయినప్పుడు నేను వస్తాను, అజ్ఞానంలో మీరు ఉండిపోయినప్పుడు నేను వస్తాను, ఆ జ్ఞానాన్ని చూపిస్తానని చెప్పి ఆయన మనకి ఇచ్చినప్పుడు మరి గురువు మాట మనం వినాలా వద్దా? వినాలి, గురువుని నమ్మాలి. ఎందుకంటే మన మంచి కోసమే చెప్తారు. ఆయన ఏం ఆశించలేదుగా, ఏమైనా ఆశించారా, ఏమైనా పట్టుకెళ్ళారా, ఏమైనా కేవలం జ్ఞానాన్ని అందించి వెళ్ళిపోతున్నారా? ఆ జ్ఞానాన్ని కూడా మనం అందుకోలేకపోతే ఇంకెందుకండి, ఇంకా అజ్ఞానంలోనే ఉంటాము, ఇంకా చీకట్లోనే ఉంటామంటే మీ కర్మ. కర్మను ఎవరు మార్చలేరుగా. ఆయన చెప్తాడు, అరే కర్మల్లో ఉన్నావురా, కర్మలు చేసావురా, ఆ కర్మలు తొలగించుకోవాలంటే నేను చెప్పిన ఆ నాలుగు మాటలు పట్టుకో, పదాలు పట్టుకో, నా పాదాలు వద్దు, పాదాల్లో ఏమీ లేదయ్యా, నా పదాలు పట్టుకో చాలు, నీవు కర్మలు తగ్గించుకుంటావు, నన్ను చేరుకుంటావు, నన్ను చేరుకుంటావని చెప్తాడండి. మరి ఆ గురువుని మనం మళ్ళీ చేరుకోవాలి అని అంటే ఆయన చెప్పిన మాటలు పట్టుకోవాలి. ఏం చేస్తే ఆయన దగ్గరికి నేను వెళ్తాను, ఆయన ఏం చెప్పాడో అదే పట్టుకొని చెయ్యండి, అదే చెయ్యండి. మీరు ఇక్కడ భజన అంతా చేస్తున్నారు, అది అయిపోయిన తర్వాత కేవలం ఒక పది నిమిషాలు ధ్యానం చెయ్యండి, మీ మనస్సును నిలపండి, మౌనం చెయ్యండి. ఆయన మీకు సాక్షాత్కారం ఎలా లభిస్తుందో చూడండి, మీకే తెలుస్తుంది. గురువుతో డైరెక్ట్ గా మాట్లాడచ్చు, అంత అద్భుతమైన దారి ధ్యానం. ధ్యానాన్ని ఎప్పుడైతే చేస్తారో సాక్షాత్ పరమాత్మతోనే మాట్లాడచ్చు మనం. అలాంటి మార్గాన్ని విడిచిపెట్టకుండా మీరు చేసే కార్యక్రమాలన్నీ చేసుకొని లాస్ట్లో ఒక పావు గంట ఇక్కడ ధ్యాన సాధన చెయ్యండి. ఇది ఒక పవిత్రమైన స్థాయి స్థానం అయిపోయింది, మామూలు స్థానం కాదు. అక్కడ చేసి
మౌనం చేస్తామండి. భజన అయిన వెంటనే మౌనం.
వెరీ గుడ్, సూపర్. ఆ మౌనంలో ధ్యానం చేయండి, కళ్ళు మూసుకొని మీకు ఏ సాధన ఉంటే ఆ సాధన, ఏమీ లేకపోతే శ్వాస మీద ధ్యాస, శ్వాసను గమనించి. ఎందుకంటే శ్వాస ఉంటే శివం, శ్వాస లేకపోతే శవం. శ్వాసలోనే ఉంది అంత, శ్వాసే పరమాత్మ. నువ్వు పరమాత్మ చేరాలంటే ఆయన పట్టుకోవాలిగా. ఆ శ్వాస నువ్వు ఎప్పుడు పట్టుకుంటావో ఆయన చేరుతావు అనమాట. సో శ్వాస మీద ధ్యాస పెట్టండి. కొంచెం సేపు అలా మౌనంగా ఉండేటప్పుడు కళ్ళు మూసుకొని ధ్యానం కూడా అయిపోతుంది మీకు శ్వాసను గమనిస్తే. ఈ రెండు అయిపోయేప్పుడు ఆ రోజు అంతా నిజంగా మైండ్ ఫ్రెష్ అయిపోయి ఒక ఆనందంగా ఉంటారండి, ఆనందంగా ఉంటారు. ఎందుకంటే నీ స్వరూపం అదే కదా, ఆనంద స్వరూపమైన ఆత్మ. నువ్వు ఆ స్వరూపాన్ని మర్చిపోయావు కాబట్టి దుఃఖంలో ఉన్నావు. నీ స్వరూపం ఎప్పుడు నీకు గుర్తొచ్చిందో ఇవన్నీ తాత్కాలికం అల్పమైనదని తెలిసిపోతుంది. అది మనకు రావాలిగా, స్పృహ రావాలి అంటే ధ్యానం చెయ్యాలన్నమాట. ఓకే, జై గురు.
ఈరోజు భజన కొండరపు ముత్యాలరాజు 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 శారద వారి దంపతులది. బాబా ఆశీస్సులు వారి కుటుంబానికి ఉండాలని ఆశిస్తున్నాను.
మాట్లాడినారు.
ఎవరైనా మాట్లాడితే మాట్లాడండి, ఒక పది నిమిషాలు మాట్లాడతారా? టైం ఉంది, టైం ఉంది. ఉమ్, పాడు. ఆ, రెండు పాటలు పాడు, టైం ఉంది.